అందరికీ నమస్కారం. ఈరోజు బీజేపీ పార్టీ నూతన అధ్యక్షునిగా ఎన్ రామచంద్రరావు గారు నియామకం అవడం అన్నది బీజేపీ పార్టీ పండగలా చేసుకుంటుంది. నూతన సారథికి స్వాగతం పలుకుతూ బీజేపీ పార్టీ అహర్నిశలు కష్టపడ్డ కార్యకర్తకు ఎప్పుడు కూడా నిరాశ పరచలేదు అనేటువంటిది సుస్పష్టం అవుతుంది. కాబట్టి బీసీ వాళ్లకు అన్యాయం జరిగింది అధ్యక్ష పదవిలో అనేది అవాస్తవం. ఎందుకంటే మన దేశ ప్రధానమంత్రి ఒక బీసీ కాబట్టి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా బీజేపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించింది. దానికి సవాల్కి ఏ రాజకీయ పార్టీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ స్పందించకపోవడము విడ్డూరము. దాంట్లో బిసి నాయకులని చెప్పుకొని బీసీ కండువా వేసుకొని బీసీలను మోసం చేస్తూ బీసీలను ఎప్పుడు ఎరమార్చుకుంటూ మొన్న ఎలక్షన్లో కూడా బీసీ నాయకులను పట్టించుకోకుండా వేరే పార్టీ కండువాలు కప్పుకొని బీసీ నాయకులను చెప్పుకునే వాళ్ళు కూడా బీజేపీ పార్టీ గురించి, బీజేపీ అధ్యక్షుని గురించి మాట్లాడడం సిగ్గుచేటు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. బీజేపీ పార్టీ గురించి, బీజేపీ అధ్యక్షుని ఎన్నిక గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పేసి.